నువ్వు ఏదన్నా నీ జీవితంలో రూల్స్ పెట్టుకున్నావా? ఒక్క ఒక మాట నా అనుభవంలో చెప్పి ముందుకు వెళ్తాను, సందర్భం వచ్చింది కాబట్టి. నేను ఒక రూల్ పెట్టుకున్నానండి, పెళ్ళి అవ్వక ముందు, అఫ్ కోర్స్ పెళ్ళయ్యాక కూడా, నా హస్బెండ్ బైక్ తప్ప నేను ఎవరి బైక్ ఎక్కనని డిసైడ్ అయ్యాను నేను. ఏంటది? జీవితంలో నేను బైక్ ఎక్కితే ఒక అబ్బాయి ముందు కూర్చుంటే అది నా హస్బెండ్ అవ్వాలి, అంతకు మించి నేను ఎవరి bike. And I stood by that decision. ఒకసారి నేను ఆఫీస్లో వర్క్ చేస్తా ఉన్నాను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో. మా ప్రాజెక్ట్లో ఒక అతను ఉన్నాడు. ఆ రోజు నేను ఒక క్యాంపస్ నుంచి ఇంకో క్యాంపస్కి వెళ్ళాలి, ఒక వేరే కోర్స్ ట్రైనింగ్ ఉంటే I had to go to another campus. ఒక వ్యక్తి మా ఆఫీస్లో వేరే సెక్షన్లో ఉంటారు, పెద్దగా నాకు పరిచయం లేరు. ఆయన వచ్చి అడిగారు, I can give you a lift, lift నేను ఇస్తాను నీకు. ఇక్కడ నువ్వు బస్ కోసం, నేను షటిల్ కోసం వెయిట్ చేస్తున్నా, షటిల్ కోసం వెయిట్ చేస్తే నేను ఇంకొక అరగంట సేపు అక్కడే నిలబడాలి, ఎందుకంటే షటిల్ టైమింగ్స్ వాటి టైమింగ్స్ వాటికి ఉంటాయి, మనకు కావాల్సినప్పుడు రావు. నేను ఈ క్యాంపస్ నుంచి ఆ క్యాంపస్కి వెళ్ళాలంటే వెళ్ళేటప్పుడు ఒక అరగంట వెయిట్ చేయాలి, వచ్చేటప్పుడు ఒకవేళ అప్పుడే షటిల్ వెళ్ళిపోతే నేను ఇంకొక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎంతో వెయిట్ చేయాలి. వెళ్ళేటప్పుడు వచ్చి అడిగాడు, లిఫ్ట్ ఇస్తాను ఇక్కండి. సారీ వద్దు. రెండోసారి అడిగాడు, మూడోసారి అడిగాడు, నేను అంటున్నాను వద్దు ప్లీజ్ మీరు వెళ్ళిపోండి పర్వాలేదు. మళ్ళీ వచ్చేటప్పుడు అడిగాడు, అప్పుడన్నా అమ్మాయి మొహమాట పడుతుందేమో అని మళ్ళీ అడిగాడండి. నేను అన్నాను, నేను నేను లిఫ్ట్ నాకు వద్దు, నేను ఎక్కనండి, నేను వెయిట్ చేస్తా పర్వాలేదు, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, I can stand, I can sit, అవసరమైతే నిలబడతా, లేకపోతే కూర్చొని వెయిట్ చేస్తా, ఏదన్నా చేస్తా. కానీ నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ఆ డెసిషన్కు నేను కట్టుబడి. ఎంతమందికి ఫ్రెండ్షిప్లు లవ్వులు అలా స్టార్ట్ అవ్వలేదండి? అయ్యా అవ్వలేదా? ఒక అబ్బాయి ఎవడో లిఫ్ట్ ఇచ్చి ఉంటాడు, ఆ దింపే లోపు మొదలైపోద్ది స్టోరీ, ఆ తర్వాత ఆ స్టోరీ నుంచి ఏమవుతుందో మనకి తెలుసు కదండి. అవకాశం ఇస్తున్నావా నువ్వు? నీ కొరకు నువ్వు కొన్ని నియమాలు కొన్ని నిబంధనలు పెట్టుకున్నావా? జాగ్రత్త. మూడో